నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఆర్థిక స్థితిగతులు కొంత నిరుత్సాహాన్ని కలగచేస్తుంటాయి. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వ్యాపార లావాదేవీలు కలిసి వస్తాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే ప్రయత్నాల్లో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు కలిగే ఆలోచనలు స్థిరంగా ఉండకపోవచ్చు. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో కొన్ని చికాకులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో ఆటుపోట్లు ఇబ్బందులను సృష్టిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు పలుకుబడి పెరుగుతుంది. కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మంచి మెరుగుదలతో కూడిన ప్రయోజనాలు పొందుతుంటారు. వ్యాపారాలు సంతృప్తినిస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకున్న పనులు పూర్తవుతాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా కొంత ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. వ్యాపారాలు ఇబ్బందికరంగా ఉంటున్నాయి. ఉద్యోగ విషయాల్లో పని భారాలు పెరుగుతుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించటం మంచిది. సింహరాశి వాళ్లకు నూతన పరిచయాలు కనిపిస్తున్నాయి. ప్రయత్న కార్యసిద్ధి కొంత అనుకూలతను కలగచేస్తుంది. వివిధ రూపాల్లో వాహన యోగాలు ఉన్నాయి. పలుకుబడితో కూడినటువంటి ప్రయోజనాలు పొందుతుంటారు. వ్యాపారంలో అభివృద్ధితో కూడిన సంతోషాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శాస్తా పూజను నిర్వహించటం మంచిది.
కన్యారాశి వారు వివిధ రూపాల్లో అప్పులు చేసే ప్రయత్నాల్లో ఉంటుంటారు. స్నేహితులతో, బంధువులతో గొడవలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి కనిపిస్తుంది. ఉద్యోగ కార్యక్రమాలను జాగ్రత్తగా నిర్వర్తించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయాలి. తులారాశి వాళ్లకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. అందరిలోనూ గౌరవాలు పొందుతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు లాభిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వస్తులాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో అనుకూలతలు పెరుగుతుంటాయి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో మీరు ఏర్పాటు చేసుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సింధూర పూజను నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఏమైనా సమస్యలుంటే పరిష్కారం చేసుకోగలుగుతారు. అనుకోనటువంటి విధంగా పెట్టుబడులు పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపారంలో సాధారణంగా ఉంటుంది. ఉద్యోగ కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో కూడిన సందర్భాలు, చర్చలుంటాయి. వ్యాపారంలో మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. నిరుద్యోగపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కొంతమేరకు తగ్గిపోతుంటాయి. పనుల్లో అనుకూలతలు పెంచుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించాలి. కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో విజయాలను పొందుతుంటారు. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా పై చేయిని సాధించుకుంటారు. వస్తులాభాలతో కూడిన సంతోషాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది.
మీనరాశి వాళ్లకు గౌరవాలు పెరుగుతుంటాయి. మిత్రుల నుండి చక్కని సంపూర్ణమైన సహకారాలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకోగలుగుతారు. కాంట్రాక్టు ఒప్పందాల విషయంలో ముందడుగు వేయగలుగుతారు. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.